పెద్దరెడ్లుగా పేరుగాంచిన బుచ్చిపట్టణ అభివృద్ధికి దోహదపడే మరో కలికితురాయి చేరింది. నగర పంచాయతీగా ఉన్న బుచ్చిపట్టణ హోదాను ఒకేసారి గ్రేడ్-2గా పెంచుతూ సోమవారం జీవో, గెజిట్ నోటిఫికేషన్లను ప్రభుత్వం జారీ చేసింది. సాధారణంగా నగర పంచాయతీ నుంచి గ్రేడ్-3, తర్వాత వరుసగా grade 2, grade 1, selection, special grade, municipality, corporation హోదాలు ఇస్తుంటారు. పట్టణానికి ఉన్న ప్రత్యేక పరిస్థితులు, అర్హతల వల్ల గ్రేడ్-2 హోదా ఇవ్వాలని కమిషనర్ ప్రతిపాదనలు పంపారు. ఇటీవల నగర పంచాయతీ పాలకవర్గం తీర్మానం చేసింది. కమిషనర్ బాలకృష్ణ ప్రతిపాదనలను ప్రభుత్వానికి సమర్పించారు. ఈ మేరకు పరిశీలన తదుపరి గ్రేడ్-2 మున్సిపాలిటీ హోదా కట్టబెడుతూ గెజిట్ విడుదల చేసింది. ఈ హోదాతో బహుళ ప్రయోజనాలు చేకూరనున్నాయి. మేజర్ పంచాయతీగా ఉన్న బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ హోదాను 2020 ఫిబ్రవరి 2న హోదా ఇచ్చారు. అనంతరం 4 ఏళ్లకే గ్రేడ్-2 మున్సిపాలిటీ హోదా దక్కటం జరగటం విశేషం. బుచ్చిరెడ్డిపాలెంకు పెరిగిన హోదాతో అనేక లాభాలు కలగనున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అందే గ్రాంట్లు భారీగా పెరుగుతాయి. ప్రస్తుతం నగర పంచాయతీ నుంచి గ్రేడ్-2కి పెరిగిన హోదాతో సుమారు 20 కోట్ల రూపాయల వరకు పెరిగే అవకాశముంది. ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య దాదాపు రెట్టింపు కానుంది. టెక్నికల్, నాన్ టెక్నికల్ పోస్టులు మంజూరు కానున్నాయి. మున్సిపల్ డీఈ పోస్టు మంజూరు అవటం వల్ల 5 లక్షల వరకు అధికారం మంజూరు, మున్సిపాలిటీ పరిధిలోనే ఉండటం ద్వారా అభివృద్ధి పనులు జాప్యం లేకుండా నిర్వహించుకునే వెసులుబాటు ఉంటుంది. రెవెన్యూ అధికారి పోస్టు మంజూరు కావటం వల్ల రెవెన్యూ సమస్యలకు సత్వరమే పరిష్కారం లభిస్తుంది. ఇక హోదా పెంపుతో రాజకీయ ముఖచిత్రం సైతం మారనుంది. ప్రస్తుతం 20 వార్డులుండగా వాటి సంఖ్య రానున్న మున్సిపల్ ఎన్నికల నాటికి 25 నుంచి 30 వరకు పెరిగే అవకాశముంది. వార్డుల పరిధిలో కూడా మార్పులు జరిగి పునర్విభజన చేయాల్సి వస్తుంది. దీంతో రిజర్వేషన్ ప్రక్రియలో కూడా మార్పులు చోటు చేసుకునే అవకాశాలున్నాయి. ఇక పట్టణవాసులకు ఇంకా అందుబాటులో లేని కూరగాయలు, మాంసం మార్కెట్, ఇంటింటికి సరిపడా త్రాగునీరు పెరిగిన హోదాతో అయినా దక్కాలని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గ్రేడ్-2 మున్సిపాలిటీ హోదాతో పట్టణ అభివృద్ధి పరుగులు పెడుతుందని కమిషనర్ బాలకృష్ణ తెలిపారు. మంగళవారం ఆయన N3 న్యూస్తో మాట్లాడారు. నిధులు రాకతో భారీ పెరుగుదలతో అభివృద్ధి పనులు విస్తృతంగా నిర్వహించుకోవచ్చన్నారు. కాగా హోదా పెంపు పట్టణవాసులపై పన్ను భారం మోపకపోవడం సంతోషకర విషయమని, రానున్న రోజుల్లో పట్టణ రూపురేఖలు మారనున్నాయని కమిషనర్ చెప్పుకొచ్చారు.
ఈరోజు నిన్న ఈవినింగ్ జియో నెంబర్ 178 నందు ఈ బుచ్చి నగర పంచాయతీని గ్రేడ్-2 మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేశారు గవర్నమెంట్ వారు. ఈ గ్రేడ్-2 అప్గ్రేడ్ చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన మన గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి గారు మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, పొంగూరు నారాయణ గారు, వీళ్ళందరితో మన ఎమ్మెల్యే గారు మాట్లాడి అత్యంత తక్కువ వ్యవధిలో 45 డేస్ మేము పంపించిన ప్రపోజల్స్ 45 డేస్ లోపలే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారితో మాట్లాడి మరియు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి వర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారితో మాట్లాడి మన ఎమ్మెల్యే గారు ఎట్టి పరిస్థితుల్లో మాది గ్రేడ్-2 చేయాలని చెప్పి పట్టుబట్టి దాన్ని గ్రేడ్-2గా చేయించారు. కావున మా గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ గ్రేడ్-2 మున్సిపాలిటీ అవడం వల్ల మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అధికంగా వస్తాయి మరియు సిబ్బందిని కూడా అధికంగా నియమిస్తారు. సపోజ్ ఒక డిఈ పోస్ట్ వస్తుంది, 2 ఏఈ పోస్టులు వస్తాయి, ఒక రెవెన్యూ ఆఫీసర్ పోస్ట్ వస్తుంది, అలాగే 3 సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, బీడీఆర్, శానిటరీ ఇన్స్పెక్టర్ ఇట్లాంటి పోస్టులన్నీ కూడా మున్సిపాలిటీకి వస్తాయి. ఇట్లాగా గవర్నమెంట్ గ్రాంట్ రిలీజ్ చేసినప్పుడు మనకి అధికంగా గ్రేడ్-2 మున్సిపాలిటీ కాబట్టి ఆ కోటాలో మనకి అధికంగా నిధులు వస్తాయి. ఆ నిధులతో మనం ఈ బుచ్చి పురపాలక సంఘాన్ని మరింత అభివృద్ధిలో తీసుకుపోవడానికి ముందుంటాము. మెరుగైన పారిశుద్ధ్యం, రోడ్లు, డ్రైన్స్ వీటన్నిటి కూడా ఈ గ్రేడ్-2 అవడం వల్ల ఎంతో మంచి జరిగింది. కావున ఈ గ్రేడ్-2 అయిన శుభ సందర్భంలో పుర ప్రజలకు మరి మా గౌరవ కౌన్సిల్ సభ్యులకు, మా గౌరవ ఎమ్మెల్యే గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి 20 వార్డులు ఉండే, రేపు పెరిగే అవకాశం ఉందా వార్డులు?
అంటే మేము రేపు ఎలక్షన్ టైంకి మళ్ళీ ప్యాటర్న్ తయారవుతుంది. ఓటర్లు లేని ఎంతమంది ఓటర్లు ఉన్నారు దాన్ని బట్టి వార్డు డిసైడ్ చేస్తాము. ఇంకా ఏమన్నా అవకాశం ఉంటే కూడా ఈ బుచ్చి పట్టణం మంచి పొటెన్షియల్ గల పట్టణం. అందుకనే దీన్ని 4 ఇయర్స్లో అయినా 2020లో మున్సిపాలిటీ అయింది నగర పంచాయతీగా. అతి కొద్ది కాలంలోనే దీన్ని గ్రేడ్-2గా అవతరించింది. కావున ఇది మంచి శుభ సూచకం. కావున అందరూ కూడా ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you very much.
Sir, అంటే గ్రేడ్-2 అవడం వల్ల పన్నులు పెరిగే అవకాశం ఉందా? పన్ను.
పన్నులు ఏం పెరగవండి, పన్నులు ఎట్టి పరిస్థితుల్లో పెరగదు. పన్ను అనేది సివి సిస్టమ్, క్యాపిటల్ వాల్యూ సిస్టంలో పన్నులు వేస్తున్నారు. కానీ ఆటోమేటిక్గా అది ఎవ్రీ ఇయర్ 2 to 5% మామూలుగా పెరుగుతుంది. అంతేగాని ప్రత్యేకంగా గ్రేడ్-2 అవడం వల్ల ఎటువంటి పన్నులు ఒక్క రూపాయి కూడా భారం పడదు ప్రజల మీద. కాబట్టి ఎవరు కూడా అపోహలు నమ్మొద్దు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.